ఓ అది first promo video idea actually నా లైఫ్తో they took. అలాగే నేను చెప్పాను కదా ఇందాక, అది నా రియల్ లైఫ్ సీన్స్ ఎగ్జాక్ట్లీ సినిమాలో ఉంది. అలాగే మన ప్రమోషన్ ప్రోమో వీడియో కూడా నేను ప్రతి వన్ టూ వీక్స్ తర్వాత డైరెక్టర్తో ఒక వన్ డే ఆఫ్, నాకు ఒక జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ ఉంది అని, సారీ షాప్ ఓపెనింగ్ ఉంది అని. సో లైక్ అదే ప్రతిసారి మనీ మన డేట్స్తో your taking day offs అని. సో అలా they got that idea, ఒక ఐడియా గుర్తొచ్చింది అండ్ ఒక ప్రోమో వీడియో షూట్ చేశాను. సో అలా.
మీరు అంటే
యాక్చువల్గా అయితే అది తను చెప్పింది నిజమే. జనరల్గా ఏంటంటే నా- నాకు ఏ- ఈ ప్రమో వీడియోస్ చేసి చేయడం, రాయడం అనేది నాకు చాలా ఇష్టం. అది ఎందుకు స్టార్ట్ అయిందంటే ఏజెంట్ టైంలో మాకు మార్కెటింగ్ బడ్జెట్స్ ఉండేవి కాదు, గురుగారికి తెలుసు. సో ఆ టైంలో ఈవెంట్స్కి చేయాలన్నా, ఛానల్స్కి ఏదైనా టీవీ షోస్కి వెళ్దామన్నా కూడా ఎవరు పిలిచేవాళ్ళు కాదు. పోనీ ఒక ఫైవ్ మినిట్స్ సెగ్మెంట్ ఇవ్వండి అని అడిగినా, "ఆ, ఎవరన్నా ఫేమస్ ఉంటే పిలుద్దాం అని. ఇంకెలా ఆడియన్స్ని చేరుకోవడం ఎలా అనే ఒక నెసెసిటీ నుంచి ఈ ప్రమోషనల్ వీడియోస్ అనే ఐడియాస్ పుట్టాయి. సో మీరు ఏజెంట్ టైంలో వెళ్ళి చూస్తే కనుక త్రీ ఫోర్ వీడియోస్ బాగా వైరల్ అయ్యాయి ఆ టైంలో. ఇన్ఫాక్ట్ ఆ సినిమాకి అటెన్షన్ రావడానికి కారణం అయ్యాయి. సో అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఓకే, మనము ఒక మీడియా ఛానల్ పిలుస్తున్నారా లేదా అని వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మనకు వీ తోల్ తో- మనకు వీలైనంత మన ప్రొమో వీడియోస్ మనమే రాసుకుందాం, మనమే దాన్ని ఆడియన్స్ని ఎక్సైట్ చేసేలా చేద్దాం. ఇంకా జాతిరత్నాలు మీకు తెలిసిందే, దాని తర్వాత నుంచి అది క్యాచ్ ఆన్ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే ప్రతిసారి ప్రమోషన్స్ వచ్చినప్పుడు నాకు మెసేజ్ వస్తుంటాయి సోషల్ మీడియాలో, సినిమా కంటే ప్రమోషన్స్ ఏం చేస్తామని చూస్తున్నా అన్న అని చెప్పి. సో ఆ ప్రెషర్ బాగా పెరిగిపోతుంది. సో ప్రతిసారి కొత్త ఐడియా తీసుకురావడం చాలా కష్టం. మీరు అప్పుడు ఆ జ్యువెలరీ యాడ్ చూశారు, అదేం అలా టక్మని క్రాక్ అవ్వలేదు. ఓ తను అన్నట్టు రెండు మూడు సార్లు ఎప్పుడు ఏదైనా షూట్ చేద్దామన్నా కూడా తొందరగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి ఎక్కడికి వెళ్తుంది అని అంటే జ్యువెలరీ స్టోర్ ఓపెనింగ్ అని చెప్పేవాళ్ళు వాళ్ళ మేనేజర్. సో నాకు అక్కడ గుర్తొచ్చి అక్కడ స్ట్రైక్ అయిందనమాట, ఈ జ్యువెలరీ స్టోర్ మీదే మన మన ప్రమో ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది. సో అప్పుడప్పుడు అలా సెట్ మీద టక్మని ఐడియాస్ వచ్చేస్తాయి.